అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని ప్రజలారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారా? మీ అందరి కొరకు మరి మేము కూడా దినము ప్రార్థన చేయించు ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరం ఇటు రీతిగా క్షేమంగా ఉండడానికి దేవుడు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. అందుకు మనం ఎంతగానో ప్రభుని స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈరోజు వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నటువంటి దేవుని ప్రజలకు మరి ఈ రోజున దేవుడు మనకి సెలవిచ్చేటువంటి ఒక వాగ్దానాన్ని మనం చదువుకుందాం. మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాలు తెరవండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 30వ కీర్తన 12వ వచనాన్ని మనము చదువుకుందాం. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ప్రియ దేవుని స్నేహితులారా, ఈ రోజున మరి దేవుడు మనకి సెలవిచ్చేటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశము, మరి భక్తుడైనటువంటి దావీదు గారు పలుకుతున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట, నా దేవా నేను నిన్ను నిత్యము స్తుతించెదను. అవును దేవుని ప్రజలారా, మరి మనమందరం కూడా దేవుని ఎంతగానో స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. మరి ఎందుకు మనము ప్రభుని స్తుతించాలి, ప్రభుని ఘనపరచాలి, దేవుని ఆరాధించాలి అంటే, మరి ఈ రోజున సజీవంగా మనం ఉన్నామంటే, ఇలా బ్రతికున్నామంటే, ఇలా ఉనికి కలిగి మనం జీవిస్తున్నామంటే అది దేవుడిచ్చినటువంటి ఆయుష్ మాత్రమే, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యం మాత్రమే. అందుకు మనం ఏం చేయాలంటే ప్రభుని స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. మరి యెషయా గ్రంథంలో దేవుడు మరి యెషయా గ్రంథంలో రాయిస్తూ ఉన్నారు ఏమనంటే, సజీవులు సజీవులే కదా ప్రభువా నిన్ను స్తుతించెదరు. దేవుని ప్రజలారా, నిజమే, ఎవరు దేవుని స్తుతించగలరు? ఎవరు దేవుని ఆరాధించగలరు? ఎవరు దేవుని మహిమపరచగలరు అంటే కేవలము సజీవంగా ఉన్నటువంటి వారు మాత్రమే, బ్రతికి ఉన్నటువంటి వారు మాత్రమే. మృతులు ఏమైనా దేవుని స్తుతించగలరా? చనిపోయిన వారు ఏమైనా దేవుని ఘనపరచగలరా? మన్ను ఏమైనా దేవుని స్తుతిస్తుందా? దేవుని ప్రజలరా, అవేమి కూడా దేవుని ఘనపరచలేవు, దేవుని స్తుతించలేవు. మరి ఎవరు దేవుని ఘనపరచగలరంటే మరి భక్తుడు సెలవిస్తా ఉన్నాడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ఈ రోజున మనందరము సజీవంగా ఉన్నాం అంటే దాని అర్థం క్షేమంగా ఉన్నాం, భద్రంగా ఉన్నాం, బ్రతికి ఉన్నాం. కనుక దేవుని ప్రజలారా, ఇలా బ్రతికి ఉండడానికి గల కారణం ఏంటంటే దేవుడే చక్కని ఆరోగ్యాన్ని మనకి ఇస్తున్నాడు. ఆయనలో ఉన్నటువంటి ఊపిరినే దేవుడు మనకి పెట్టి ఉన్నాడు, ఎప్పుడో పెట్టి ఉన్నాడు మానవ జాతిలో. ఇప్పటికీ కూడా ప్రతి మానవాళి కూడా ఏం చేస్తుందంటే దేవుడు పెట్టినటువంటి ఈ శ్వాస, ఈ ఊపిరి పీలుస్తూనే ఉన్నారు. కనుక దేవుని ప్రజలరా, దేవుడిచ్చినటువంటి ఈ ఊపిరి మనలో ఉన్నంత వరకు మనం ఏం చేయాలంటే, ఈ ఊపిరి ఆగిపోయేంత వరకు కూడా మనము ప్రభుని స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. రోజున మనం చూస్తూ ఉన్నాము, చాలా సంఘటనలు, అనేక వార్తలు వింటూ ఉన్నారు. పండుకున్నటువంటి వారు, నిద్రపోయినటువంటి వారు అలాగే ఉంటూ ఉన్నారు. ఉదయం అవుతూ ఉంది, కానీ వాళ్ళు నిద్ర లేవడం లేదు. వెళ్ళి చూసేటప్పటికి వారు ప్రాణాలతో లేనటువంటి పరిస్థితి. ఆ రాత్రే వారి ప్రాణము వారిని విడిచి వెళ్ళిపోయింది. ఇటువంటి సంఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాం, ఎన్నో వార్తలు మనం వింటూ ఉన్నాం. ఆ రాత్రి వారి జీవితము అంతమైపోయింది, ముగిసిపోయింది. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మరొక నూతన దినం, మరొక మాసం, మరొక సంవత్సరము దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తూ ఉండి మనలందరినీ కూడా సజీవంగా నిలుపుతూ ఉన్నాడు. మన ప్రయాణాల్లో ఎంత కాపుదల, ఎన్నిసార్లు ప్రమాదాలు కలగలేదు, ఎన్నిసార్లు ఆపదలు ఎదురవ్వలేదు. ప్రియులారా, మృత్యువు మన దగ్గరికంటే వచ్చింది. అయినప్పటికీ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించవలసినటువంటి వారమైన మన పనుల్లో, మన ప్రయాణాల్లో దేవుడు ఎంతగానో మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అందుని బట్టి మనం దేవుని ఎంతగానో స్తుతించవలసినటువంటి వారమైన దేవుని ప్రజలారా, ఇదే దావీదు భక్తుడు మరి ఆయన సెలవిస్తారు. 119వ కీర్తనలు కనుక మీరు చదివినట్లయితే, నేను దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతిస్తున్నాను. దావీదు భక్తుడు అంటండి రోజుకి 7 సార్లు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. హల్లెలూయా, ఎంతటి గొప్ప విషయము. అవును దేవుని ప్రజలారా, మనము కూడా దేవుని స్తుతించాలి. ఏ విధంగా దేవుని స్తుతించాలి? ప్రియులారా, పాటలు పాడడం, దేవుని పాటలు ఆయన స్తుతించడమే. మరి దేవదూతలు ఏం చేస్తున్నాయండి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. గాన ప్రతిగానములు చేయబడుతూ ఉన్నాయి. దేవదూతలు దేవుని స్తుతిస్తున్నాయి పాటల ద్వారా. మరి మనము కూడా దేవుని ప్రజలారా ఏ పాటలు పాడాలి? కేవలము దేవుని పాటలే మనం పాడుకుని దేవుని స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. నువ్వు పాటలు పాడుతున్నావు అంటే నువ్వు తప్పనిసరిగా దేవుని స్తుతిస్తున్నావు అని అర్థం. కేవలము పాటలు మాత్రమే కాదు దేవుని ప్రజలారా, వాక్యము చదవడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, సువార్త ప్రకటించడం ద్వారా మనమంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాం, దేవుని ఘనపరుస్తున్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనము గ్రహించవలసినటువంటి వారమైన. మరి దినమునకు చూడండి, దావీదు 7 సార్లు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. దేవుని ప్రజలారా, నిజమే, మనము ఆయన నామస్మరణ చేయవలసినటువంటి వారమైన, ప్రభుని స్తుతించవలసిన వారమైన, సూర్యాస్తం ఉదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మనం అందరం కూడా దేవుణ్ణి స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ వాగ్దానము వింటున్నటువంటి ప్రియ దేవుని ప్రజలారా, మరి మీరు దేవుని స్తుతిస్తున్నారా? దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారా? దేవుని ఆరాధిస్తూ ఉన్నారా? లేక మర్చిపోయారా? మరి దావీదు భక్తులు మనందరికీ సెలవిస్తున్నట్లుగా, నా దేవా నేను నిన్ను స్తుతించదనని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. మరి చాలామంది ఏం చేస్తారంటే, వాళ్ళకి మేలు జరిగినప్పుడు, వారి జీవితంలో కార్యాలు జరిగినప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. అలా చేయకూడదా అంటే అది కాదు దాని అర్థం. దేవుడు మేలు చేసినప్పుడేనండి దేవుని స్తుతించేది? మన జీవితంలో మంచి జరిగినప్పుడైనా దేవుని ఆరాధించేది? దేవుని ప్రజలారా, మరి మంచి జరిగినా జరగకపోయినా, మేలు జరిగినా జరగకపోయినా, ఈ మన జీవితంలో ఏది జరిగినా సరే తప్పనిసరిగా మనమందరము కూడా దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. మరి యోబుని చూసి ఒక విషయాన్ని మనం నేర్చుకోవాలి. యోబు అన్ని కోల్పోయాడు, అన్ని నష్టమే. ఆరోగ్యం పోయింది, సంతానం పోయారు, పిల్లలు నష్టపోయారు, భార్య విడిచిపెట్టింది, బంధు స్నేహితులు విడిచిపెట్టారు, దిక్కులేని వాడే అనారోగ్యం పాలే పెంట మీద కూర్చుండి రోదిస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు.
మరి భార్య వచ్చి అంటా ఉంది, ఇంకా దేవుడా దేవుడా అంటావేంది, దేవుని దూషించి మరణముక చనిపో. అప్పుడు అంటున్నాడు యోబు, దేవుడు ఇచ్చాడు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక, స్తుతి కలుగును గాక. సహోదరులారా, మరి ఇది నిజమైనటువంటి భక్తి, ఇది నిజమైనటువంటి క్రైస్తవ జీవితం, ఇది దేవుని మీద ఉన్నటువంటి నిజమైనటువంటి ప్రేమ. మరి చాలామంది మేలు చేస్తేనే దేవుని స్తుతిస్తారు, మేలు చేస్తేనే దేవుని ఆరాధిస్తారు, మేలు చేస్తేనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. వారి జీవితంలో ఏదైనా మంచి జరిగితే దేవునికి కానుకలు అర్పిస్తూ ఉంటారు, మంచిదే. కానీ మరొక అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి సంగతి ఏంటో చెప్పనండి. ఒకవేళ కీడు జరిగినా, ఒకవేళ అనుకున్నది జరగకపోయినా, ఒకవేళ నష్టమే జరిగినా మనము ఆ విషయంలో కూడా ఏం చేయాలంటే, దేవా నీకు వందనాలని నిండు మనసుతో మనము దేవుణ్ణి స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. Praise lord, hallelujah. ప్రియ స్నేహితులరా, మరి అపోస్తులైనటువంటి పౌలు సీలయు మనకు కనబడతా ఉన్నారు. అపోస్తుల కార్యాలు 16 అధ్యాయం కనుక మీరు ఆలోచన చేసినట్లయితే అక్కడ పౌలు శీల మనకి కనబడతా ఉన్నారు. దేవుని సువార్త ప్రకటిస్తున్నారని అక్కడ ఉన్నటువంటి మరి గవర్నమెంట్ వారిని శిక్షిస్తూ ఉన్నట్లుగా వాక్యంలో చూస్తూ ఉన్నాం. వారిని కొట్టింది, మరి కాళ్ళు చేతులకి సంకెళ్ళు వేశారు, వారు ఎక్కడ కూడా పారిపోకుండా మరి చెరసాలలో వారు వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు శీల చాలా కష్టంలో ఉన్నారు, బందీలు అయిపోయారు. అంత మాత్రమే కాదు, వారి శరీరం అంతా కూడా గాయాలైపోయినాయి, నొప్పులు, బాధ వారి శరీరం అంతా వచ్చేస్తూ ఉంది. అయినప్పటికీ వారు చేయుచున్నటువంటి పని ఏంటో చెప్పనండి, దేవుని స్తుతించడం మానలేదు. ఇంచుమించు 12 గంటలు అవుతా ఉంది. అర్ధరాత్రి వేళ 12 గంటలకి వారు లేచి పాటలు పాడి దేవుని స్తుతిస్తూ ఉన్నారు, పాటలు పాడి దేవుని మహింపరుస్తూ ఉన్నారు, కీర్తనలు పాడుతూ దేవుని కీర్తిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే దేవుని స్తుతిస్తున్నారో, ఎప్పుడైతే దేవుని ఆరాధిస్తూ ఉన్నారో వెంటనే అక్కడ గొప్ప అద్భుతము జరిగినట్లుగా వాక్యంలో మనం చూడగలుగుతా ఉన్నాం. సహోదరులారా, నిజమే, ఈ మాటలు వినిచినటువంటి స్నేహితులరా, మరి మీరు కూడా దేవుని స్తుతించండి, మీరు కూడా దేవుని ఆరాధించండి, మీరు కూడా దేవుణ్ణి మహిమపరచండి, మీరు కూడా దేవుణ్ణి ఘనపరచండి. దేవుడు మీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలడు. మీ జీవితంలో మీరు ఆశ్చర్యపోయేంత గొప్ప కార్యాలు ఆయన చేయగలడు. కనుక సమయం ఉన్న కొలది దేవుని పాటలు పాడుతూనో, ప్రార్థించుకుంటునో, వాక్యం చదువుతునో, సువార్త ప్రకటిస్తూనో దేవుణ్ణి ఘనపరచండి, దేవుని ఆరాధించండి. దేవుడు తప్పనిసరిగా ఆయన యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీ మీద ఆయన ఉంచుతూ ఉన్నారు. దేవుడి యొక్క వాగ్దానమును మనందరి జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. దేవా, నిజమే తండ్రి, ఈ రోజున మేము ఎలా ఉన్నామంటే నువ్వు ఇచ్చిన ఆరోగ్యం, నువ్వు ఇచ్చిన ఆయుష్, నువ్వు ఇచ్చిన బలము తండ్రి, నీకు వందనాలు. ప్రభా, ఈ రోజున తండ్రి చాలామంది ఇంకా నిద్ర లేవలేనటువంటి పరిస్థితులు ప్రభా, శాశ్వతమైనటువంటి నిద్రలోకి వారు వెళ్ళిపోయారు తండ్రి. కానీ మమ్మల్ని అయితే నైనా నీ ఉచితమైనటువంటి కృప చొప్పున ఇంకను మమ్మల్ని బ్రతికిస్తున్నావు, ఇంకను మమ్మల్ని పోషిస్తున్నావు తండ్రి, అందుకే నీకు వందనాలు. మేము ఎంతగానో నిన్ను స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం ప్రభా. భక్తుడైనటువంటి దావీదు గారు తండ్రి, అయ్యా నిన్ను ఎంతగానో స్తుతించినటువంటి భక్తుడు ప్రభా, నిన్ను స్తుతించినటువంటి వారిని తండ్రి మీరు ఎంతగానో ఆశీర్వదించే దేవుడు, దేవానికి వందనాలు. మరి వాగ్దానం ఇచ్చినటువంటి నీ ప్రియ బిడ్డను బట్టి మేము ప్రార్థిస్తున్నాం.
అయ్యా వారందరినీ ఆరోగ్యవంతులుగా చేయండి, నీ కృపలో కాపాడు, బలపరచు, దీవించు, ఆశీర్వదించు తండ్రి. మరి చిన్న బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా వారికి ఆరోగ్యాలు దయచేయండి దేవానికి స్తోత్రాలు. యవనస్తులను బట్టి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తులు మీరు రక్షణ భాగ్యంలోనికి నడిపించండి దేవా. ఏదో ఒక సంబంధమైనటువంటి అయా స్నేహాల నుండి విడిపించి తండ్రి నీలో ఎదిగింప చేసేటువంటి భాగ్యం ప్రతి ఒక్కరు మీరు కలగచేయండి దేవానికి వందనాలు. అయ్యా వారి చదువులో మీరు తోడుగుండి, వారి ఎగ్జామ్స్లో మంచి మార్కులు మీరు దయచేయండి దేవానికి వందనాలు. అయ్యా వృద్ధులను బట్టి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. శరీరంలో ఉన్నటువంటి బలహీనతలు నీ నామములో విడుదల చెందును గాకని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారందరికీ వారి శరీరాలకి శక్తిని, బలమును, సత్తువును మీరు దయచేయండి, అనుగ్రహించండి దేవా, నీకు స్తోత్రాలు. ప్రభా, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి శరీరంలో ఏ బలహీనత ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా, ఏ నీరసం ఉన్నా తండ్రి నీ నామములో విడుదల చెందును గాక, నీ నామములో విడుదల చెందును గాక, నీ నామములో స్వస్థత కలుగును గాకని మేము ప్రార్థిస్తున్నాం దేవానికి వందనాలు. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ప్రభా, చాలామంది తండ్రి ప్రభు అనేక కొదువులతో ఉన్నారు, అనేక కొరతలతో ఉన్నారు తండ్రి. అయ్యా అనేక లోటుపాట్లు వారి జీవితాల్లో ఉన్నాయి తండ్రి. ఎవరికైతే నేను గర్భఫలం లేదో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చక్కని గర్భఫలం వారి జీవితంలో మీరు కలగచేయండి, సంతాన భాగ్యం కలగచేయండి దేవా. గృహం లేని వారికి గృహాలు మీరు దయచేయండి దేవా, నీకు వందనాలు. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో నీ కార్యాలు జరిగించే దేవా, నీకు వందనాలు. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ప్రభా, గృహం లేని వారికి గృహాలు మీరు దయచేయండి. ఎవరైతే అప్పుల చేత బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి రుణ సమస్యల నుండి విడుదల చేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే తండ్రి ప్రభు కుటుంబ సమస్యలతో, బాధలతో బాధపడుతున్నారో వారికి విడుదల మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా భార్య భర్తల మధ్య ఐక్యత, ప్రేమ మీరు పుట్టించండి దేవా. వారి యొక్క బంధము నాయన మునుపటి వల్లే ప్రేమ గుండుటకు సహాయము దయచేయండి. మరి తల్లిదండ్రులు బిడ్డలు అయా కలిసిమెలిసి నాయన ఉండుటకు సహాయము దయచేయండి దేవానికి స్తోత్రాలు. అన్నదమ్ముల మధ్య ఐక్యత మీరు కలగచేయండి. అక్కచెల్లెల మధ్య ఐక్యత, ప్రేమ మీరు పుట్టించండి దేవానికి స్తోత్రాలు. కుటుంబాల మధ్య తండ్రి ప్రేమను, అనురాగాన్ని మీరు కలగచేయండి దేవానికి స్తోత్రాలు తండ్రి. సంఘ బిడ్డల మధ్య ఐక్యతను, ప్రేమను మీరు కలగచేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం ప్రభువా. మా దేశం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేశ ప్రజల కొరకు, నాయకుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యం కలగచేయండి. ప్రతి ప్రజలను మీరు కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవానికి వందనాలు. మరి ముఖ్యంగా ప్రభా, నీ పరిచర్య చేసినటువంటి దైవజనులు ఎంతో మంది ఉన్నారు తండ్రి. వారందరినీ కాపాడు, దీవించు. వారి కుటుంబాలు, వారి బిడ్డలు, వారి సంఘస్థులందరినీ కూడా మీరు కాపాడు, దీవించు దేవా, ఆశీర్వదించు దేవానికి స్తోత్రములు నాయన. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ప్రభా, మా ప్రియులు, ఆత్మీయులు తండ్రి ఎంతగానో బయట ప్రాంతాల్లో ఉండి కష్టపడుతూ ఉన్నారు ప్రభా. వారి పనుల్లో మీరు తోడుగుండి, వారి ప్రయాణాల్లో మీరు తోడుగుండి తండ్రి. అయ్యా తండ్రి, అక్కడ ఉండే సంవత్సర దినాలన్నీ కూడా వారందరినీ కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవానికి స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. చాలా మంది ఇంకా రక్షణ లేని వారు ఎంతోమంది ఉన్నారు. నిన్ను నమ్ముకునే ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల కలిగి మేము ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీ నామములో ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యము కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. ప్రతి నాలుక నిన్ను ఒప్పుకొనుగాకని మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి మోకాలు నీ ఎదుట వంగబడునుగాకని మేము ప్రార్థిస్తున్నాము దేవానికి స్తోత్రాలు. గొప్ప దేవుడవయ్యా, ఆశ్చర్యకరుడవయ్యా, నీకు వందనాలు. అయ్యా ప్రతిరోజు నీ వాగ్దానాన్ని ఎవరైతే తప్పకుండా వీక్షిస్తున్నారో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారందరినీ మీరు బ్లెస్ చేయండి, వారందరినీ అభివృద్ధిపరచు, దీవించు దేవా. వారు ఏదైతే నీ నామం పేరట అనుకుంటున్నారో తండ్రి, అవన్నీ కూడా మీరు నెరవేర్చి, దీవించి, ఆశీర్వదించి నీ నామానికి మేము తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.